హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి సీరియల్ వచ్చి రాజుకి గతం గుర్తు చేయాలని యామిని ఎక్కడ తీసుకెళ్తుంది, ఎలా గతం గుర్తు చేస్తుందో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇక హాస్పిటల్లో ఉన్నారు కదా రాజు యామిని. ఏ డాక్టర్ గారు అంటారు, మీరు గతం గుర్తు చేసుకోవడం చాలా కష్టం, మీకు ఆ గతం గుర్తొచ్చినప్పుడు మాత్రమే మీరు గుర్తు చేసుకోవాలి, అంతేగాని టెన్షన్తో అసలు ఏం జరిగింది ఏమైంది నా జీవితంలో అనే ఆలోచన మాత్రం మీకు రాకూడదు. వస్తే మాత్రం మీ బ్రెయిన్ మళ్ళీ డ్యామేజ్ అయ్యి మీరు కోమాలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది అని డాక్టర్ గారు చెప్తారు. యామిని అంటుంది, అవును డాక్టర్ గారు, నేను అదే చెప్తున్నాను బావకి, కానీ బావ వినిపించుకోవడం లేదు, పదే పదే గతం గురించి ఆలోచిస్తూ ఉంటున్నాడంటే సరే డాక్టర్ గారు సరే అయితే ఇక మీద రామ్ మీరు గతం గుర్తు చేసుకోకూడదు అని చెప్తాడు. అప్పుడు రామ్ ఇలా అంటాడు, సరే డాక్టర్ గారు, మీరు ఇంతలా చెప్పినప్పుడు నేను రెస్పాన్స్గా ఉండాలి కదా, నేనైతే ఇక నుంచి గతం గుర్తు చేసుకోలేను, గుర్తు చేసుకోను కూడా అనేసి అంటారు. రా డాక్టర్ గారు ఇలా అంటారు, నువ్వు చేసుకోకపోయినా పర్లేదు, కానీ ఇంత నీ ప్రాణంగా ప్రేమించే నీ మరదలు ఉంది కదా యామిని, తను ఎలా అయినా నీ గతంలోకి తీసుకువెళ్తుంది, సరేనా అంటాడు doctor. Okay sir, okay doctor అంటాడు రామ్. తర్వాత కిటికీలోంచి చూస్తున్న కావ్య ఇలా ఆలోచిస్తుంది, ఏమండి మిమ్మల్ని చూడగానే పరిగెత్తుకుని వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకోవాలని ఉంది, కానీ నేను మీ ముందుకు రాలేనే, వచ్చినా మీరు గుర్తుపట్టలేరు, మీరెవరో పరాయి వాళ్ళగా నన్ను ఏదో పరాయి మనిషిలా చూస్తున్నారు, ఏమిటండి మనకి కర్మ అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక యామిని రామ్ డాక్టర్ గారికి సరే డాక్టర్ గారు వెళ్ళొస్తామని చెప్పి బయటకు వస్తుండగా యామిని ఇలా అంటుంది డాక్టర్ గారితో, డాక్టర్ గారు మా బావ విషయంలో ఏమైనా ఇబ్బంది అనిపిస్తే మీకు ఫోన్ చేయవచ్చా అని అడుగుతుంది. డాక్టర్ గారు ఖచ్చితంగా చేయండి, ఏముంది అనేసి అంటారు. ఓకే డాక్టర్ అంటూ బయటకు వస్తారు. రాజు ఆలోచిస్తూ నడుస్తూ ఉండగా యామిని అంటుంది, ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావు అంటే, ఏమీ లేదు పద అంటే, బావా నిన్ను ఒక దగ్గరికి తీసుకువెళ్తాను అని అంటుంది యామిని. అవునా, ఎక్కడికి? సర్ప్రైజ్ బావా, పద నీ గతంలోకి నిన్ను తీసుకువెళ్తాను, నువ్వు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు, అందుకే నీ గతాన్ని నేనే నీకు పరిచయం చేస్తాను అని అంటుంది. కావ్య ఎలా అనుకుంటుంది, నాకు తెలియని గతమా నా భర్తగా ఏముంటుంది అసలు, ఇది ఏం చేయాలనుకుంటుంది, నా భర్త చుట్టూ ఎందుకు ఇలా అబద్ధాలుగా అబద్ధాలు కంచి కడుతున్నారు వీళ్ళంతా అని అనుకుంటుంది. ఈ లోపల యామిని రామ్ కారు ఎక్కి వెళ్తూ ఉంటారు. తర్వాత కావ్య కూడా కారు ఎక్కి డ్రైవర్ పోనీ ఆ కార్ని ఫాలో అవ్వ అంటారు. సరే మేడం అంటూ ఇద్దరు బయలుదేరుతారు. యామిని ఒక కాలేజీలోకి వెళ్తుంది.
కాలేజీలోకి వెళ్తుంటే వాచ్మెన్ గేట్ తీసి వెళ్తారు కదా, అప్పుడు కావ్య కార్ని ఆఫ్ చేస్తారు. ఎందుకు వాచ్మెన్ మా కార్ని ఆఫ్ చేసావు అని అంటుంది. మరి ఆమె వెళ్ళింది కదా, ఇప్పుడు నేను వెళ్తే నీకేంటి అని అడుగుతుంది కావ్య. లేదు మేడం, ఆ మేడం గారు ప్రిన్సిపాల్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు, అందుకని వాళ్ళని విడిచిపెట్టాను. మీరు కూడా కావాలంటే పర్మిషన్ తీసుకుని మిమ్మల్ని కూడా లోపలికి పంపిస్తాను అంటాడు. సరేలే అనేసి పక్కకు వెళ్ళి చూస్తూ ఉంటుంది కావ్య. ఈ లోపల వాచ్మెన్కి ఒక ఫోన్ వస్తుంది. తనకి పెళ్లి చూపులని ఇంట్లో వాళ్ళు కాల్ చేస్తారు. ఇదే అవకాశంగా కావ్య ఏం చేస్తుందంటే, నీ పేరు రాజు కదూ అంటే, అవును మేడం మీకెలా తెలుసు, మీరేమైనా జ్యోతిష్యం చెప్తారా అంటాడు వాచ్మెన్. నా ప్లేస్ చూస్తే నీకు అలా అనిపిస్తుందా, నీకు ఈరోజు పెళ్లి చూపులు కదా అంటే, అవును మేడం మీకెలా తెలుసు అంటే, పెళ్లి చూపులకు వచ్చేది ఎవరో కాదు మా చెల్లె అంటారు. మీ చెల్ల నేను ఎలా నమ్మమంటారు, ఇదిగో మా చెల్లి ఫోటో అని అప్పు ఫోటో చూపిస్తుంది వాచ్మెన్కి. ఏంటి నా పిల్ల నా కాబోయే భార్య వా పోలీసా అని అంటుంది. అవును, నీ నిజాయితీకు తెలుసుకుందామని మా అప్పు నన్ను ఇలా పంపించింది, నువ్వేమో నన్ను లోపలికి పంపించట్లేదు అంటే, లేదు మేడం నేను పది సంవత్సరాలకి ఇక్కడ పనిచేస్తున్నా, నా నిజాయితీ ఏంటో నా నమ్మకం ఏంటో ఇక్కడ వాళ్ళకి తెలుసు, కావాలంటే ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళండి అని అంటాడు. సరే అని కావ్య లోపలికి వెళ్తుండగా మళ్ళీ పిలుస్తాడు వాచ్మెన్. ఏంటయ్యా ఎందుకు వెళ్ళకుండా మళ్ళీ ఆఫ్ చేస్తున్నావు అంటుంది. ఈ లోపల వాచ్మెన్ ఎలాగంటారు, ఒక్కసారి మీ చెల్లెల ఫోటో నాకు పంపిస్తారా నేను చూస్తాను అని అంటాడు. కావ్య ఈడుకు మామూలుగా లేదుగా ఎకసకాలు అన్నట్టుగా నవ్వుతుంది. నవ్విన తర్వాత సరే మా కా అప్పుని మీకు నచ్చిందా లేదా అడిగిన తర్వాత నేను మా కా అప్పు ఫోటో మీకు పంపిస్తా అంటే, మరి నా ఫోన్ నెంబర్ తీసుకోండి మేడం అంటాడు వాచ్మెన్. నీకు పెళ్లి చూపుల వరకు ఇక్కడ వరకు వచ్చిందంటే మీ అడ్రస్ మీ ఫోన్ నెంబర్ మా దగ్గర లేకుండా ఉంటుందా అని అంటుంది కావ్య. కరెక్టే మేడం, పాయింట్ టచ్ చేశారు, సరే అనేసి మీరు వెళ్ళండి అంటుంది. సరే అనేసి ఇక వెళ్తారు కావ్య. వాచ్మెన్ ఇలా అనుకుంటాడు, నేను అందరికీ సెల్యూట్ చేశాను, కానీ ఇప్పుడు ఆమె అప్పు నా భార్య అయితే అందరూ నాకు సెల్యూట్ కొడతారు, అబ్బా నాకేం అదృష్టం పట్టిందిరా అంటూ నవ్వుతాడు. ఈ లోపల ఇంట్లో అపర్ణ పడుకుని ఉంటుంది కదా, బామ్మగారు వచ్చి అపర్ణను లేపుతారు. అపర్ణ లే అపర్ణ, రెండు రోజులు బట్టి నువ్వేమీ తినలేదు, చాలా నీరసంగా ఉన్నావు, లేక అపర్ణ అని లేపుతుంటే అస్సలు అపర్ణ లేవదు. భర్తను పిలుస్తుంది బామ్మగారు. అరే రండ్రా, నాకేదో భయంగా ఉంది, అపర్ణ లేవడం లేదురా అని అంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ధాన్యలక్ష్మి తన భర్త బావగారు మొత్తం అందరూ వచ్చి ఏమైందంటమ్మా అంటే అపర్ణ లేవడం లేదురా అని అంటారు. అప్పుడు అపర్ణ భర్త లేపుతూ ఉంటాడు, అపర్ణ లే అపర్ణ అనేసి.
ఈ లోపల రుద్రాణి వచ్చి, నాకు తెలుసు ఏదో విధంగా పెంట అవుతుందని నాకు తెలుసు, అందుకనే రాజుకు జరగవలసిన కర్మకాండలన్నీ జరిపించమని ముందే చెప్పాను. కానీ నా మాట ఎవరు వినరు. ఆ పిచ్చిదాని కావ్య దాని మాటలు మాత్రమే వింటారు. అది ఎలా చెప్తే అలా చేస్తారు మీరు, అందుకే ఇలా జరుగుతుంది అని అంటుంది రుద్రాణి. అప్పుడు ధాన్యలక్ష్మి తన భర్త ఇలా అంటారు, అక్కకి ఈ పరిస్థితి రావడానికి కారణం వాళ్ళు వీళ్ళు కాదు, నువ్వు నీ మాటలతోనే సగం బాధ పెడుతున్నావు ప్రతి ఒక్కరిని. ఆ విషయం నీకు తెలుస్తుందా తెలియట్లేదా? ఇప్పుడైనా సైలెంట్గా ఉంటావా? ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా నీకు అనేసి అందరూ తిడతారు. అవును, అందరూ నన్నే తిట్టండి, ఇక పనేముంది? మీరు వదిలిపెట్టిన ఆ కావ్యని నేను వదిలిపెట్టను. ఈ పరిస్థితి జ జరగడానికి కారణం అదే, వదినకి ఇలా పరిస్థితి రావడానికి కూడా కారణం అదే. ఆ పిచ్చి కావ్యని నేను వదిలిపెట్టను అంటూ గట్టి గట్టిగా అరుస్తుంది. బామ్మగారు ఇలా అంటారు, అపర్ణ నువ్వు లెగిసి కనీసం పాలైనా తాగంటే, లేదు అత్తయ్య గారు నేను చనిపోవాలనుకుంటున్నాను అంటూ ఏడుస్తూ మాట్లాడుతుంది అపర్ణ. అపర్ణ ఎందుకు ఇలా మాట్లాడతావు అంటాడు అపర్ణ భర్త. లేదండి, నా కళ్ళ ముందే నా కన్న బిడ్డ, నా పేగు తెంచుకున్న బిడ్డ చనిపోయాక ఇంకా నేను ఎవరి కోసం బతకాలండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అక్క ఆ ఏం మాటలక్క, రాజు లేడని బాధ మాకు మాత్రం లేదు, నువ్వు ఇలాగా బాధపడితే ఎలా చెప్పు, రెండు రోజులు బట్టి అసలు ఏమీ తినడం లేదు తాగడం లేదు
అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. లే లేదు ధాన్యలక్ష్మి, నేను ఎందుకు బ్రతకాలనేది నాకే అర్థం కావడం లేదు. కావ్య చూస్తే అలా, రాజు చూస్తే మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు బామ్మగారు, ఇక చాలులే అపర్ణ, నాకు మాత్రం బాధ లేదు, నా మనవడు ఎట్లా అయ్యాడని నీకు మాత్రమే బాధ ఉందా? నువ్వు లెగిసి ముందు ఈ పాలు తాగుతావా తాగవా అని గట్టిగా అరుస్తుంది. లేదు అత్తయ్య గారు నేను తాగను అంటుంది. అపర్ణ భర్త ఇలా అంటాడు, రాజు చనిపోయాక నాకు మాత్రం బ్రతకాలని ఉందా అపర్ణ? నేను మా అమ్మ నాన్నల కోసం బతకట్లేదా? మనమే వాళ్ళ ప్రాణం అనుకుంటున్నారు, అలాంటప్పుడు వాళ్ళు వదిలిపెట్టి మనం ఎలా వెళ్తాం?
రాజు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నువ్వు కూడా నాకు దూరం అవ్వాలనుకుంటున్నావా అపర్ణ, అంతేనా అని బాధగా అడుగుతాడు అపర్ణ భర్త. మరి నేనేం చేయాలండి, నాకేమీ తెలియడం లేదు అని మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది అపర్ణ. మీరందరూ సైలెంట్గా ఉండండి రా, పాలు అపర్ణ ఎలా తాగుతా నేను చూస్తాను, అపర్ణ లేచి పాలు తాగుతావా చెంప పగలగొట్టమంటావా అంటుంది బామ్మగారు. నేను తాగనత్తయ్య, పట్టు తాగు అనేసి తాగిపిస్తారు బామ్మగారు. ఇదంతా ఇలా ఉండగా యామిని కాలేజీకి తీసుకువెళ్ళింది అంటాను కదా, అక్కడ ప్రిన్సిపాల్తో మాట్లాడుతూ ప్రిన్సిపాల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపల రాజు యామిని లోపలికి ఎంటర్ అవ్వగానే
మళ్ళీ ఫోన్ చేస్తాను, నా పాత స్టూడెంట్స్ నా దగ్గరికి వచ్చారంటూ ఫోన్ పెట్టేస్తుంది మేడం. అప్పుడు రాజు కూడా ఆశ్చర్యంగా చూస్తాడు. ఏంటి ఈ కాలేజీలో నేను చదువుకున్నానా? ఇది స్కూలు కాలేజు రెండు ఉంటాయన్నమాట. నేను నా స్టడీ అంతా ఇక్కడే పూర్తి చేశాను అంటూ రాజు అదంతా చూస్తూ ఉంటాడు. యామిని నమస్తే మేడం, గుడ్ మార్నింగ్ మేడం అంటూ లోపలికి వెళ్తుంది. రా అమ్మ యామిని, రా రామ్ అంటుంది. వచ్చి కూర్చుంటారు. మీరు మా మేము ఇంకా మీకు గుర్తున్నాము మేడం అంటుంది యామిని. మిమ్మల్ని ఎలా మర్చిపోతాను, మీరు నా ఫేవరెట్ స్టూడెంట్స్ కదా, నువ్వేమో అల్లరి పిల్లవి, మీ బావేమో చదువులో ఎప్పుడూ ముందే ఉంటాడు కదా, తనను నేను ఎలా మర్చిపోతాను అని అంటుంది మేడం గారు. అప్పుడు యామిని ఎలా అంటుంది, మా బావ ఇవన్నీ చూడాలంటే తీసుకొచ్చాను మేడం అంటే, అవునా రామ్, ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఏం జాబ్ చేస్తున్నావు, బాగున్నావా? అవును మీ ఇద్దరికి ఇంకా పెళ్ళి కాలేదా? చిన్నప్పటి నుంచి యామిని యామిని నువ్వంటే చాలా ఇష్టం రామ్, ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడుగుతుంది.
అప్పుడు యామిని ఎలా చెప్తుంది, బావకి యాక్సిడెంట్ అయింది మేడం, గతమంతా మర్చిపోయాడు. ఓ అవునా రామ్, ఇప్పుడు ఎలా ఉన్నావు, బాగానే ఉన్నావా అంటుంది. బాగానే ఉన్నాను మేడం అంటాడు రామ్. నాకు ఇదేమీ గుర్తు రావడం లేదు అని. సరేలే నిదానంగా గుర్తు చేసుకోవచ్చు అని అంటుంది. అప్పుడు యామిని గురించి నువ్వు ఫైవ్ థౌజండ్ వల్ల స్కూల్లోనే పేల్చావు కదా, నీ గురించి ఇప్పటికీ కూడా టీచర్స్ అందరం మాట్లాడుకుంటూ ఉంటాం అంటుంది మేడం. అవునా మేడం, ఆ విషయం మీకు ఇంకా గుర్తుందా అంటే, గుర్తుంది, నువ్వు చిన్న చిన్న అల్లర్లు చేసేదానివా, నిన్ను మర్చిపోవడానికి రామ్ నీకు గుర్తు లేదా అంటుంది యామిని. నీ బావకి ఎలా గుర్తుంటుందో, ఆయన ఎప్పుడు చదువు చదువు అంటే క్లాస్.